సోగ్గాడు లాంటి సూపర్ హిట్ చిత్రం నటభూషణ శోభన్ బాబు గారికి ఇచ్చిన కె బాపయ్య గారి దర్శకత్వంలో హీమ్యాన్ శోభన్ బాబు గారు, సహజ నటి జయసుధ గారు కలిసి జంటగా నటించిన ఇరవై ఒకటవ చిత్రం దండయాత్ర జూలై పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నాడు విడుదలైనది. దండయాత్ర చిత్రం ఏలూరు సత్యనారాయణ థియేటర్లో ముప్పై రోజులు హౌస్ఫుల్ అయి టౌన్ రికార్డ్. ఇక వసూళ్ల విషయానికి వస్తే దండయాత్ర చిత్రం విశాఖపట్నంలో మొదటి వారం రెండు లక్షల అరవై ఐదు వేలు, రాజమండ్రిలో మొదటి వారం లక్ష అరవై నాలుగు వేలు వసూలు చేసి నాన్ ఏసీ సిటీ రికార్డ్. అలాగే కాకినాడలో మొదటి వారం లక్షా ముప్పై ఏడు వేలు వసూలు చేసి సింగిల్ హీరోగా సిటీ రికార్డ్. ఒంగోలులో మొదటి వారం అరవై మూడు వేలు, రెండు వారాలకి లక్ష ఆరు వేలు, ఇరవై ఒక్క రోజులకి లక్ష ముప్పై ఆరు వేలు వసూలు చేసి సింగిల్ థియేటర్ జిల్లా రికార్డ్. తణుకు వెంకట్రామయ్యలో మొదటి వారం యాభై నాలుగు వేలకు పైగా వసూలు చేసి టౌన్ రికార్డ్. ఇక దండయాత్ర చిత్రం నాలుగు కేంద్రాల్లో షిఫ్ట్ల మీద వంద రోజులు ప్రదర్శించబడినది. నటభూషణ జిల్లా కలెక్టర్ శ్రీహరిగా అద్వితీయంగా నటించిన దండయాత్ర చిత్రానికి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరంకు గాను ఆంధ్రప్రదేశ్ సినీ గోయర్స్ వారిచే ఉత్తమ నటుడి అవార్డును అందుకున్నారు.